అంతేగాని ఒక లక్ష ఆవులు నీ దగ్గర ఉంచుకుని ఆ లక్ష ఆవుల నుంచి తీసిన పాల నుంచి వచ్చిన వెన్నతోనే మాత్రమే మాకు నెయ్యి తయారు చేసి ఇవ్వాలని అసలు ఎక్కడ టెండర్ నిబంధనలో లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు అంత ఒక లక్ష ఆవులు పెంచుతున్నది ఎవరుంది రాష్ట్ర దేశం మొత్తం మీద?
హ్మ్. అవును.
కాబట్టి ఏం చేస్తాడు ఈ డైరీలోళ్ళు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉన్నటువంటి నాలుగైదు డైరీలు ఉన్నాయి అనుకో మనకు తెలిసినవి, వాడి దగ్గర ఉన్నది ఆడు అమ్ముతాడు, లేవు పాలు చాలవు, ఏం చేస్తాడు?
హ్మ్. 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 హ్మ్.
పక్కన దీన్ని తెచ్చుకుంటాడు కదా పాలు, పెరుగైనా మరి వీళ్ళదైనా అంతే.
హ్మ్. హ్మ్. అవును. అంతే గదా! హ్మ్.
అయితే అందులో ప్రచారం చేసింది ఏంటది?
హ్మ్.
అది నెయ్యి కాదు, అదేదో ఆర్టిఫిషియల్ అన్నారు.
కల్తీ జరిగింది. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే కేసు మొత్తం నిలవదు భవిష్యత్తులో కూడా, ఎఫ్ఐఆర్లు పెట్టచ్చు, ఇవన్నీ నడవచ్చు.
హ్మ్. హ్మ్.
అందులో కూడా
కాపోతే ఐదేళ్లలో నానతదేమో తేలకుండా. హ్మ్.
అంటే వాస్తవంగా అయితే సిబిఐ తొందరగా తేల్చాలి, కానీ దరిద్రం ఏంటంటే ఇక్కడ కూటమి అక్కడ ఇక్కడ ఉండటం మూలంగా, ఇంకోటి పర్టికులర్గా ఇంకొక ఆఫీసర్ని, ఆంధ్ర ఆఫీసర్ని అందులో యాడ్ చేయించి మరీ చేపిస్తున్నారు దీంట్లో, కాబట్టి సాగుతోంది.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా అయితే కనుక ఇప్పటికి తేలిపోవాలి అది.
అవును. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఏమన్నారు, పంది మాంసం అన్నారు, ఆవు కొవ్వు అన్నారు, చేపల నెయ్యి అన్నారు, నూనె అన్నారు.
కొవ్వు. హ్మ్. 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 హ్మ్.
అవి అసలు ఎలాంటి కంపు వస్తుందో ప్రతి ఒక్కడికి తెలుసు.
హ్మ్.
అవి అసలు లడ్డూలు అట్లాంటి కంపు వస్తే మనం ఐదేళ్ళు చూస్తా ఊరుకుండేవాళ్ళమా?
హ్మ్. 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 ఫస్ట్ అసలు వనస్పతి అని స్టార్ట్ అయింది. హ్మ్. డాల్డా. హ్మ్. హ్మ్.
డాల్డా నుంచి బిగిన్ అయ్యి ఇవన్నీ.
కు పంది కొవ్వు. ఆవు.